Tiruvuru municipal chairperson ఎన్నిక వ్యవహారంపై ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కౌన్సిలర్స్కు భద్రత ఇవ్వటం లేదన్న వైసీపీ హౌస్ మోషన్ పిటిషన్పై విచారణ జరిపింది. ఈ క్రమంలో కీలక ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. డీసీపీ స్థాయి అధికారితో కౌన్సిలర్స్కు భద్రత కల్పించాలని కోర్టు ఆదేశించింది. భద్రతా ఏర్పాట్లు ఎవరు చూస్తున్నారో అరగంటలో చెప్పాలని పోలీసులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక వ్యవహారంపై ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కౌన్సిలర్లకు భద్రత ఇవ్వటం లేదన్న వైసీపీ హౌస్ మోషన్ పిటిషన్పై విచారణ జరిపింది. ఈ క్రమంలో కీలక ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ టెలిఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్.
తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ప్రస్తుతం అనేక మలుపులు తిరుగుతా ఉంది. నిన్నే ఈ చైర్పర్సన్ ఎన్నికకు సంబంధించి ఓటింగ్ జరగాల్సి ఉన్నప్పటికీ కూడా కోరానికి సరిపడా కౌన్సిలర్లు హాజరు కాకపోవడంతో ఎన్నికను ఇవాళకి వాయిదా వేశారు. నిన్నే వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్ ని రానియకుండా అడ్డుకుంటున్నారని చెప్పి ఈసీకి అటు వైసీపీ నేతలు కూడా ఫిర్యాదు చేసిన నేపథ్యంలో భద్రత కల్పించాలని ఈసీ కూడా నిన్న ఆదేశాలు జారీ చేసింది. అయితే ఆదేశాలు పోలీసులు ఎక్కడ అమలు చేయట్లేదని వైసీపీ నేతలు ఇవాళ హౌస్ మోషన్ పిటిషన్ ఏపీ హైకోర్టులో దాఖలు చేశారు. దానికి సంబంధించి న్యాయస్థానం కూడా కీలక ఆదేశాలు ఇచ్చింది. కౌన్సిలర్లకు సంబంధించి భద్రత కల్పించాలని డీసీపీకి ఆదేశాలు ఇచ్చింది. ఎవరు ఈ భద్రతా ఏర్పాట్లు చూస్తున్నారనే అంశానికి సంబంధించిన వివరాలను అరగంట లోపల మళ్ళా హైకోర్టుకు తెలియజేయాలని పోలీసులకు కూడా ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఎక్కడైతే ఓటింగ్ జరగాల్సిన తిరువూరు ప్రాంతంలో కొంత ఉద్రిక్తత అయితే చోటు చేసుకుంది. అక్కడ వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్ చిన్నారిని మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా వైసీపీ తిరువూరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నల్లగట్ల స్వామిదాసు 5 రోజుల క్రితం తీసుకెళ్లారు. ఓటింగ్ జరుగుతున్నా పంపించట్లేదని చెప్పి ఎవరైతే చిన్నారి ఉన్నారో చిన్నారి తండ్రి, ఆమె కుమారుడు కూడా ఆ నల్లగట్ల స్వామిదాసు ఇంటి ఎదుట ఆందోళన కూడా దిగుతున్న నేపథ్యంలో కొంత ఉద్రిక్త పరిస్థితి అక్కడ నెలకొంది. టీడీపీ వైసీపీ శ్రేణులను పోలీసులు అయితే అక్కడ అడ్డుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. సర్ది చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు. నిన్న కూడా ఒక కౌన్సిలర్ నిర్మల అనే కౌన్సిలర్ కూడా కిడ్నాప్ చేశారని చెప్పి టీడీపీ నేతలు కూడా ఆరోపించారు. చివరికి ఆమె తనను ఎవరు కిడ్నాప్ చేయలేదు, వైసీపీ నుంచి టీడీపీలో చేరుతున్నట్టుగా ప్రకటించిన నేపథ్యంలో తిరువూరు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక అనేది ప్రస్తుతం ఉద్రిక్తతకు కారణమవుతున్న పరిస్థితి అయితే ఉంది. భోగి.
Thank you Srikanth.